ఏ హీరో అంటే ఇష్టం టాలీవుడ్ లో మెయిన్ యాక్టర్స్ లో?
డార్లింగ్ prabhas.
prabhas. ఎందుకు?
ఎందుకంటే ఆయన నాకు ఇష్టం అన్న, అంతే ఇక. ఎందుకంటే రీజన్ ఉండదు కదా.
అంటే ప్రతి హీరోలో కూడా ఒకరికి యాక్టింగ్ నచ్చుద్ది, ఒకరికి బిహేవియర్ నచ్చుద్ది, ఒకరికి ఒక మంచి స్కిల్ అనేది ఉండడం, అలా రకరకాలుగా ఉంటాయి కదా. నీకు ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో నచ్చారు ఆయన?
నాకు ఆయన సినిమాలు నచ్చుతుంది, ఆయన మంచితనం నచ్చుతుంది అన్న.
ఇప్పుడు మరి prabhas అంటున్నారు కాబట్టి ముఖ్యంగా కొద్ది రోజుల్లోనే రాజాసాబ్ ఉంది మారుతి డైరెక్షన్ లో, ఎలా ఉండబోతుంది అంటే సినిమా?
ఇక మనం prabhas సినిమాలు ఎలా ఉండబోతుంది అన్న ఒక పండుగ లెక్క సెలబ్రేషన్ చేసుకుంటాం, ఇంకో పండుగ వస్తుంది అనుకుంటాం రాజాసాబ్ తోటి.
ఓకే, అంటే వీళ్ళిద్దరి కాంబినేషన్ లో సినిమా పడుతుంది కదా, సినిమా అనేది ఏ రేంజ్ లో ఉంటుంది అంటే ఈ సినిమా వచ్చేటప్పటికి horror, love, romantic and action ఇన్ని కలగలిపి మారుతి డైరెక్షన్ లో వస్తుంది. అంటే prabhas ఎప్పుడు కూడా ఇన్ని జోనర్లో తీయలేదు, ముఖ్యంగా హారర్ జోనర్ అనేది ఇప్పుడు వరకు prabhas తీయలేదు. మరి ఎలా ఉంటుందంటావు సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ అనేవి?
ఇక అది చూసిన తర్వాత చెప్పాలన్న.
మారుతి చిన్న డైరెక్టర్ కదా, మరి ఎలా ఒప్పించారంటారు? అంటే పెద్ద పెద్ద పాన్ ఇండియా డైరెక్టర్స్ తో చేసే
అన్న, ఒక డైరెక్టర్ నీ దగ్గర మంచి కంటెంట్ కథ ఉంటే, చిన్నదా పెద్దదా కాదు, మీ దగ్గర కథ ఉంటే నువ్వు పోయి చెప్పినా ఆయన నచ్చితే ఆయన ఒప్పుకుంటాడు కదా. ఇప్పుడు నువ్వు హీరో అనుకో, నేను వచ్చి మంచి కథ తీసుకొచ్చిన, నేను ఎవరో నీకు తెలియదు, కథ నచ్చితే నువ్వు ఒప్పుకుంటావు కదా, ఆయన కూడా అలానే ఒప్పుకుంటారు.
ఓకే, మరి నెక్స్ట్ స్పిరిట్ ఉంది, సందీప్ రెడ్డి వంగ తెలుసు కదా, మరి ఆయన ఎలా ఉంటాడు, ఆయన డైరెక్షన్ ఎలా ఉంటుంది అనేది, మరి వీళ్ళిద్దరిలో ఆ సినిమా అనేది ఏ రేంజ్ లో ఉంటుంది అంటావు? స్పిరిట్ అని
అది పక్కా ఇండస్ట్రీ హిట్ లేదంటే బ్లాక్ బస్టర్
బ్లాక్ బస్టర్.
అన్న.
ఒకవేళ
prabhas సినిమా ఎలాగో బ్లాక్ బస్టర్ ఇస్తుంది కదా prabhas fans.
ఓకే, ఇప్పుడు వరకు కూడా సందీప్ రెడ్డి వంగ సినిమాలన్నీ కూడా బాగా వైల్డ్గా ఉంటాయి, వైల్డ్ అండ్ అడల్ట్గా ఉంటాయి. మరి ఆ జోనర్లోకి prabhas గారు అసలు దిగి యాక్ట్ చేయగలరంటారు సినిమా?
ఆయన యాక్టరే అన్న, పాన్ ఇండియా స్టార్, ఆయన ఎందుకు యాక్టింగ్ చేయలేడు?
అంటే కొంచెం వల్గర్గా ఉంటుంది కదా బోల్డ్ సీన్స్ అనేవి, prabhas గారికి ఆయన ఇమేజ్ డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కదా,
ఆయన ఫస్ట్ అయితే కథ చెప్తారు కదా, ఆ కథ ఒప్పుకున్నాడు కదా, కంపల్సరీ చేస్తాడు.
చేస్తాడంటారు. మరి వీళ్ళిద్దరి కాంబినేషన్లో సినిమా అనేది కలెక్షన్ల విషయంలో ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు వరకు prabhas తీసిన సినిమాలు అన్నిటికంటే ఇది ఎక్కువగా ఉంటుంది అంటావా? అదే
ఎక్కువగా అంటే ఒక రోజు ఎక్స్పెక్టేషన్ మినిమం ఒక 200 కోట్లు అనుకో అన్న, 200 లేదా 150 ఒక రోజు కలెక్షన్ prabhas సినిమాకి.
ఓకే, ప్రత్యేకించి కూడా prabhas సినిమాల్లో నువ్వు అంత ఇష్టపడుతున్నావు కదా, నీకు బాగా ఇష్టమైన సినిమా ఏంటి ప్రభాస్ది?
బాగా ఇష్టమైన అంటే ఒక్కటి చెప్పలేను అన్న, చాలా ఉన్నాయి. ఛత్రపతి, బాహుబలి, అడవి రాముడు, బుజ్జిగాడు, ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుంటే.
ఓకే
అన్ని సినిమాలు ఇష్టమే ఉంటాయి కదా prabhas ఫ్యాన్ అన్నప్పుడు.
ఓకే,
ఇది బాగాలేదని చెప్పలేం కదా, చెప్పనీకి మనకు మనసు ఒప్పుకోదు ఫస్ట్.
prabhas అంటే ఏ డైరెక్టర్ కాంబినేషన్ అయితే బాగుంటుంది అనిపిస్తుంది?
రాజమౌళి పక్కా అన్న.
మరి రాజమౌళి సినిమా తీస్తే 4 ఏళ్ళు 5 ఏళ్ళు పడుతుంది కదా, మరి prabhas గారికి అంత
10 ఏళ్ళైనా పర్లేదు కానీ మన సినిమా చూస్తే ఎంత అద్భుతం ఉంటది రాజమౌళి ప్రభాస్ది.
మరి prabhas పక్కన ఏ హీరోయిన్ పెడితే మ్యాచింగ్ అనేది బాగుంటుంది, వీళ్ళిద్దరి యాక్టింగ్ అంతా కూడా ఒక లెవెల్లో ఉంటుంది అనిపిస్తుంది నీకైతే?
anushka
anushka ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
యాక్చువల్గా ఇప్పుడు నువ్వు anushka అంటున్నావు కదా, రీల్లోనే వీళ్ళిద్దరు పేరు రియల్ లైఫ్లో కూడా పేరు అయ్యే ఛాన్స్ ఉందని అన్నారు.
ఏమైనా అయ్యే ఛాన్స్ ఉందంటావా?
అది ప్రభాస్ కి anushkaకు మధ్య డిస్కస్ చేస్తే వాళ్ళకి తెలుస్తుంది, మనం ఎట్లా చెప్తాం?
అంటే రూమర్స్ ఎక్కువ ఉన్నాయి కదా, ఖచ్చితంగా వీళ్ళిద్దరు పెళ్లి చేసుకునే అవకాశం ఉందనేటట్టు.
ఉన్నదంటే ఇప్పుడు ఆ వాళ్ళిద్దరికి ఎలా ఉన్నదో అన్న, చేసుకుంటా అంటే రేపైనా చేసుకోవచ్చు కదా. ఇప్పుడు నీకు నాకేమున్నదో prabhas తెలుసా? తెలియదు కదా. వాళ్ళ ఇద్దరికి ఏమున్నదో బయట చెప్తే మనకు తెలుస్తుంది.
ఓకే, ఫైనల్ గా prabhas తో డైలాగ్ చెప్పాను.
చెప్పనన్న,
ఎందుకు చెప్పండి.
చెప్పను అంతే. అది prabhas ఫ్యాన్ కదా అన్న, చెప్పలేను.
ఓకే.